అప్పుడు కింద పడిపోయిన ఆమెను గుర్రాలతో తొక్కించేశారు. కుక్కలు వచ్చి నాకేసి మొత్తం పార్ట్లు పార్ట్లు సమాధి చేద్దామని ఎవరో వచ్చేసరికి ఏం కనపట్టలేదు అక్కడ. అంత దరిద్రమైన చావు. ఈ మాటని ఆవిడకి ఏమైనా వర్తించడానికి కుదురుతుందా? జనరల్గా ఫోటోల దగ్గర ఎలా చచ్చిపోయినా క్రిస్టియన్స్కి కింద పేర్లు రాస్తుంటారు కదా, పరలోక పిలుపు నా పరుగు తుదముట్టించేది, అతని సమయం అయిపోయింది. అలాగా ఒక యెజెబెల్ ఫోటో పెట్టి ఈమె మరణదినం ఈమెకు మేలని రాస్తే వచనం సూట్ అవుద్దా? అసలు కాదు. ఎందుకు కాదు అంటే ఆమె మరణం బాగోలేదు. ఎందుకు బాగోలేదంటే ఆమె తన శరీరం కోసం ఆమె 2-3 తప్పులు చేసింది, ప్రవక్తలకు వ్యతిరేకంగా ఉంది, తర్వాత ఆమె వ్యభిచరించింది. నేను ఈరోజు ఈ అలంకరణ కోసం మాత్రం చెప్పాలనుకుంటున్నాను. బహుశా మన వాళ్ళు స్త్రీలు అలంకరించుకునే వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో ఒక రోజు మా వదిలేద్దాం అని అనుకుంటారు. ఓకే బాను, ఇప్పుడు యెజెబెల్ అలాగే అనుకుందాం, 4-5 రోజుల తర్వాత తీసేద్దాంలే, ఎందుకు ఈ బంగారం ఈ వస్తువులని అని అనుకుంటది. ఈ 4 రోజుల ముందు చచ్చిపోయింది. ఏంటి పరిస్థితి? మన వాళ్ళు అందరికీ తెలుసు ఇది తప్పని.